హాయ్ అండి, welcome to my channel. ఈ వీడియోలో నూనె పోలల్ని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇవి బెల్లం అప్పాలు అని కూడా అంటారు, బూరెలు అని కూడా అంటారు కొన్ని ప్రాంతాలలో. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు బియ్యం పిండి తీసుకోవాలి. 2 స్పూన్ల గోధుమ పిండి, 2 స్పూన్ల ఉప్మా రవ్వను వేసుకోవాలి, బొంబాయి రవ్వ. ఇలా ఇవి కలుపుకోవడం వల్ల ఈ నూనె పోలలు మెత్తగా పైన క్రిస్పీగా చాలా బాగుంటాయి. ఇలా మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత అదే కప్పుతో బెల్లం తురుమును కూడా వేసుకొని హాఫ్ కప్పు వాటర్ పోసుకోవాలి. పోసుకొని కరిగించుకుంటే చాలు, పాకం రానవసరం లేదు. ఇప్పుడు స్ట్రెయినర్లో వడగట్టేసుకోవాలి. ఏదైనా చెత్త ఉన్నా వెళ్ళిపోతుంది. ఇలా వడగట్టేసుకున్న తర్వాత ఈ కడాయి మంచిగా నీట్గా కడిగేసుకొని ఇప్పుడు స్టవ్ పైన పెట్టేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ఇప్పుడు ఈ బెల్లం మిశ్రమాన్ని అందులో పోసేసుకొని 1 స్పూన్ ఇలాచి పొడిని వేసుకొని కలిపేసుకోవాలి. ఇప్పుడు బియ్యం పిండిని కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇవి కరెక్ట్ కొలతలు, ఇదే విధంగా ఎక్కువ కూడా చేసేసుకోవచ్చు. ఇలా పిండిని బాగా కలిపేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని పిండిని కలుపుకోవాలి. ఈ వీడియో కనుక ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ కూడా చేసేయండి. ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోవద్దు. ఈ వీడియో మొత్తం చూసి ఒక లైక్ చేయండి. ఇప్పుడు 1 స్పూన్ నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసేసుకొని ఇలా కలుపుకొని 5 మినిట్స్ మూత పెట్టేసుకోవాలి. 5 మినిట్స్ తర్వాత తీసుకొని బాగా చేతితో కలిపేసుకోవాలి. ఇప్పుడు కొంచెం పిండి తీసుకొని ఇలా బాగా కలిపేసుకొని చిన్న చిన్న ఉండలు చేసి పెట్టుకోవాలి. పీట పైన కవర్ పెట్టేసుకోవాలి. కవర్కి ఆయిల్ అప్లై చేసుకొని ఇలా ఇలా ఒక్కొక్కటి ఒత్తేసుకుంటూ ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒత్తేసుకున్న తర్వాత ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకొని వేడి చేసుకొని వీటిని ఒక్కొక్కటి వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. తెలంగాణ స్పెషల్ పెళ్ళిళ్ళల్లో పెళ్లి కూతుర్ని లేదా పెళ్లి కొడుకుని చేసుకునే ముందు వీటిని స్వీట్గా చేసుకుంటారు. చాలా టేస్టీగా ఉంటాయి. ఈ కలర్లోకి రాగానే తీసేసుకోవాలి. నేను చూపించిన కొలతలతో చేసుకోండి. వంట రాని వాళ్ళైనా ఈజీగా చేసేయచ్చు. వీడియోని పూర్తిగా చూసి లైక్ చేసేయండి. చూడండి, క్రిస్పీగా పైన మెత్తగా ఉంటాయి, లోపల అరిసెలంత టేస్టీగా వస్తాయి ఈ నూనె పోలలు. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, కామెంట్ పెట్టండి ఎలా వచ్చిందో.